హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ ఇది నేనే చేశాను అనమాట. ఇదంతా చూసారు కదా, ఇది నేను స్టిచ్ చేసేటప్పుడు చెప్పాను, ఇవి బీడ్స్ నాకు పాతవి ఉండే, కొత్తవి వచ్చేసి నేను బుక్ చేశాను అని చెప్పి, అంటే సరిపోతాయో లేదని చెప్పేసి కొన్ని బుక్ చేశానని చెప్పాను కదా మీషోలో. వావ్ సూపర్ కదా, ఇన్ని వచ్చేసాయి. అరే ఇది వీటితోటి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి మనకి. బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్స్, ఇది కూడా ఒక డిజైన్ నేను కుట్టి చూపించడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి జర్దోసి అంటారు, ఇది కూడా వచ్చింది జర్దోసి, బాగుంది. ఇవి వచ్చేసి 3 కలర్స్ ఇచ్చేసారు. ఇది నేను ఎప్పుడు కుడతానో ఎప్పుడు యూజ్ చేస్తానో తెలియదు కదా, అందుకే ఓపెన్ చేయదలుచుకోలేదు.
Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఒక వీడియో లాస్ట్ టైం అప్లోడ్ చేసినప్పుడు, అంటే ఈ బ్లౌజ్ వీడియో ఎంతమంది చూసారో ఎంతమంది చూడలేదో నాకు తెలియదు కదా. ఇది ఎంబ్రాయిడింగ్, హ్యాండ్ ఎంబ్రాయిడింగ్, ఇది నేనే చేశాను అనమాట. ఇదంతా చూసారు కదా. ఇది నేను స్టిచ్ చేసేటప్పుడు చెప్పాను, ఇవి బీడ్స్ నాకు పాతవి ఉండే, కొత్తవి వచ్చేసి నేను బుక్ చేశాను అని చెప్పి, అంటే సరిపోతాయో లేదని చెప్పేసి కొన్ని బుక్ చేశానని చెప్పానుగా మీషోలో. అవి ఎలా వచ్చాయి ఏంటి, ఒకవేళ మనం ప్రత్యేకంగా ఇప్పుడు ఈ కొన్ని వీటి కోసం మనం బయటికి వెళ్ళి తెచ్చుకోలేము కదా, కొంతమందికి అందుబాటులో ఉండి కొంతమంది దూరంగా ఉంటుంటాయి కదా. అందుకే ఆన్లైన్లో కొనొచ్చా లేదా, అసలు మనకు ఎంత అమౌంట్ పెడితే ఎంత వస్తుంది అన్నది కూడా క్లారిటీ ఉండదు. అందుకే అలా నేను కూడా ఫస్ట్ టైం బుక్ చేయడం, ఎప్పుడు నేను బయటకే తెచ్చుకునేదాన్ని. మా పాప కాలేజ్కి వెళ్తుంటే నేను ఆఫ్టర్నూన్ తను తీసుకొచ్చే టైంలో నేను తెచ్చాను అనమాట. అలా దిల్సుఖ్ నగర్లో వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు అంత లాంగ్ వెళ్ళలేను కదా, అందుకే మీషోలో కొన్ని పూసల కోసం మీ అక్కడ దాకా ఏం వెళ్తామని చెప్పేసి మీషోలో బుక్ చేశాను. ఎంబ్రాయిడింగ్ కావాలి, లింక్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు కావాలి అంటే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓపెన్ చేద్దాం. వావ్ సూపర్ కదా, ఎన్ని వచ్చేసాయి. అరే ఇది వీటితోటి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి మనకి. బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్స్, ఇది కూడా ఒక డిజైన్ నేను కుట్టి చూపించడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి జర్దోసి అంటారు, ఇది కూడా వచ్చింది జర్దోసి, బాగుంది. ఇవి వచ్చేసి 3 కలర్స్ ఇచ్చేసారు. ఇది నేను ఎప్పుడు కుడతానో ఎప్పుడు యూజ్ చేస్తానో తెలియదు కదా, అందుకే ఓపెన్ చేయదలుచుకోలేదు. నేను ఏమన్నా ఎంబ్రాయిడింగ్ చేసేటప్పుడు చూస్తాను, ఇట్లా మనకి స్ట్రాంగ్ అలా లేదనమాట, కొంచెం అంటే మన కుట్టుకోవడానికి చాలా బాగుంటుంది, అంటే మెత్తగా బాగుంది. 3 కలర్స్ ఇవి కూడా బాగుంది. నెక్స్ట్ ఇవి ఇవి వచ్చేసి డిఫరెంట్గా ఉన్నాయి పూసలు, రౌండ్ లేవు అనమాట, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. ఇవి వచ్చేసి రౌండ్ ఉన్నాయి. ఇవి రెండు డిజైన్స్ నేను ఎంబ్రాయిడింగ్ చేసిన బ్లౌజ్కి. ఇది వచ్చేసి ఫస్ట్ అలాగే లాస్ట్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మిడిల్లో ఉన్నవి, మధ్యలో ఫ్లవర్స్ కూడా యూజ్ చేశాను. ఈ రెండు అనమాట. అంటే మనకి మొత్తం టోటల్ గోల్డ్ కావాలి అనుకుంటే రెండు యూజ్ చేసుకోవచ్చు. మీరైతే ఏం ఆలోచించకుండా ఇవి బుక్ చేసుకోండి, అసలు బాగున్నాయి అనమాట, చాలా బాగున్నాయి ఇవి. మనకు 182 రూపీస్కి ఇన్ని రకాలుగా ఇన్ని వస్తున్నాయి అంటే సూపర్ కదా, కొనుక్కోవచ్చండి. బయటకు వెళ్తే మనకు ఆ చార్జెస్ అవి ఇవి అన్ని టైం అంతా వేస్ట్ అవుతుంది కదా. ఇవైతే కొనొచ్చని నా ఒపీనియన్. మీకు నచ్చినట్లయితే 100% తీసుకోండి. మీరు దీన్ని సిఓడి ఇస్తాను, కోడ్ ఇస్తాను, నెక్స్ట్ వచ్చేసి లింక్ కూడా ఇస్తాను. దీని రేట్ వచ్చేసి 182. మీకు అందులో ఉల్టా కనిపిస్తుంది అనమాట. ఇందులో మనకి ఇన్ని రకాలు ఇస్తున్నారు. ఎన్ని 6 7 ఉన్నాయి, 7. ఇవన్నీ వచ్చాయా లేదో చూద్దాం. నేను ఇవి బుక్ చేశాను అనమాట. ఇంత తక్కువ కాస్ట్లో ఇన్ని రకాలంటే బెటరే కదా, అందుకే బుక్ చేశాను. దీని లింక్ కూడా ఇస్తాను, మీరు కావాలి అంటే చెక్ చేయండి, మీకు అవసరం అంటే తీసుకోండి.